హాయ్ అండి అందరికీ, welcome to my channel Pranati Mammu Styles and Vlogs. So ఈరోజు మీ ముందుకు ఒక మంచి video, worthy video, till end చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ ఎవరైతే బెంగళూరులో ఉన్నారో విజిట్కి ఇంకా ఈ సమ్మర్లో రావాలనుకుంటున్నారో ఈ ఈ ప్లేస్ డెఫినెట్గా చూడండి, వర్త్ it అనమాట. ఈ ప్లేస్ వచ్చేసి నాగవర హెబ్బల్ ఏరియాస్లో ఉంటుంది. నేమ్ కూడా నేను చెప్తాను, సో ప్లేస్ కూడా నేను చెప్తాను. అండ్ టికెట్స్ తీసుకొని లోపల ఎంటర్ అయిపోయాము. నేమ్ వచ్చేసి the model of heritage village Rangoli gardens అని ఉంటుంది. సో అక్కడికైతే వెళ్ళిపోయాము. ఎంటర్ అవ్వగానే రియల్లీ వర్త్ అనిపించింది వెళ్ళడం. ఏంటనంటే అది మొత్తం హెరిటేజ్ కల్చర్, అంటే మనం ఎలా స్పెండ్ చేసాము, ఇంత పెద్ద సిటీస్లో ఎలా బతుకుతున్నాము, మనం చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాము అనేది I think village background ఉన్న వాళ్ళకి తప్పకుండా ఈ మెమోరీస్ అన్ని, మన చిన్నప్పటి మెమోరీస్ అన్నీ రీకాల్ చేసుకోవచ్చు, అంత వర్త్ ఈ ప్లేస్. సో ఎంటర్ అవ్వగానే ఇలా మంచి మంచిగా ఆనాటి ఆ మధుర జ్ఞాపకాలు అంటారు కదా, చిన్నప్పుడు ఆ మొబైల్ ఫోన్స్ లేవు, ఆ ఆ పెద్దవాళ్ళు చెప్పే మాటలు, ఆ చిన్నతనంలో మనం స్పెండ్ చేసిన ఆ ఆ యొక్క ఫ్రెండ్స్తో ఆటలు, ఆ పాటలు, అవి టీవీ కూడా ఎక్కువగా చూసేవాళ్ళం కాదు కదా. ఆ చూసినా కూడా ఎక్కువ కనెక్షన్ ఉండేది పీపుల్ మధ్యన, అంటే ఎక్కువ ఆటలు ఆడుకునే వాళ్ళం, పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. Certain age ninety above hundred years near ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఆ ఏజ్లో మనకు తెలియని విషయాలు కూడా చాలా చెప్పేవాళ్ళు, తెలుసుకునే వాళ్ళం, ఎంజాయ్ చేసేవాళ్ళం, అంత మంచిగా ఉంది. అవన్నీ గుర్తొస్తాయి అన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, మేము ఎంత బాగా స్టార్టింగ్లోనే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఈ ఆటలన్నీ గుర్తొచ్చాయి. <laughs> నేను మా హస్బెండ్, ఈ అక్కడ ఒక అబ్బాయి అమ్మాయి చిన్నప్పుడు ఎలా ఎద్దుల బండిలో నిలబడి ఫోటో తీసుకున్నారని, మేము చిన్నప్పుడు ఎలాగో తెలియదు కదా, అలాగా ఒక మెమొరీ ఉంటుందని చెప్పి వీడియో తీసుకున్నాము. ఇది దీని పేరు గాడిపట్ట అంటారు. మేము చిన్న ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఆ పక్కన ఉండేదన్నమాట ఏరియా. కొన్ని కొన్ని ఊర్లలో కొంతమంది ఇళ్లల్లో ఇంట్లోనే ఉండేవి గాడిపట్లు అనేటివి, అంటే పశువులు ఉండేటివి. పశువులని అక్కడే ఆ కట్టేసి అక్కడే మనతో పాటే ఉంచు ఉండడం అన్నమాట అది. అండ్ ప్రతి ఒక్క ఆట, ప్రతి ఒక్క కల్చర్, ఏమంటారు అవన్నీ అస్సలు ప్రతి ఒక్క క్యాస్ట్ గురించి, అంటే ఒక్కొక్క కులం వారు ఏమేం చేసేవారు, ప్రతి కులంకి ఏమేమి ఆ ఉన్నాయి అనేది మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మన జనరేషన్, మన పిల్లల జనరేషన్కి ఇవన్నీ తెలియాలి. అండ్ that ఇంత పెద్ద సిటీస్లో మనం చూపించాలి ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళకి తెలియదు కదా. అంటే ఈ బిజీ స్కెడ్యూల్స్లో ఈ మోడర్న్ టెక్నిక్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంత ప్యూర్గా మనం స్పెండ్ చేసినంత బాగా వీళ్ళకి ఇవన్నీ తెలీదు.
ఖచ్చితంగా మన జనరేషన్, మన ముందు జనరేషన్, తర్వాత జనరేషన్ అందరూ తెలుసు. మన ముందు జనరేషన్ వాళ్ళు ఖచ్చితంగా రీకాల్ చేసుకుంటారు. మన జనరేషన్ వాళ్ళు కూడా సమ్ పీపుల్ అంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు, అమ్మమ్మల గ్రాండ్ పేరెంట్స్ ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా గుర్తు చేసుకునే విషయాలు ఇవి. And after twenty twenties, twenty fifteen, twenty ten ఆ తర్వాత నుంచి ఆ పిల్లలకి తెలియదు అనమాట. సో ఇది ఒక మంచి గార్డెన్, అది కూడా ఇలాంటి కల్చరు, సిస్టము, ఈ అట్మాస్ఫియర్ అంతా వాళ్ళకి చూపిస్తాలి. మనం కూడా చూపిస్తూ మైమర్చిపోతాం ఆ రోజుల్లోకి వెళ్ళి. అంత హ్యాపీగా అనిపిస్తుంది ఆ డేస్ అన్ని గుర్తు చేసుకుంటుంటే. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావు. అంత మెమోరీస్ ఉంటాయి. మన గ్రాండ్ పేరెంట్స్, అమ్మమ్మ, తాతయ్య, జీజీ, జనాన వీళ్ళతో స్పెండ్ చేసినవి. అండ్ చుట్టుపక్కల ఆ పల్లెటూరులో నేనైతే మా అమ్మమ్మల ఊరు, మాకు మా అమ్మమ్మ వాళ్ళది నానమ్మ వాళ్ళది ఒకే ఊరు. మా అమ్మ మా డాడీ వాళ్ళు దూరపు రిలేటివ్స్ అండ్ ఒకే విలేజ్ వాళ్ళు. సో మేము వెళ్తే అక్కడికి వెళ్ళే వాళ్ళము. ఆ వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ప్రతిసారి అక్కడే మా మెమోరీస్ అన్నీ ఉన్నాయి. నాకు ఇప్పుడు ఆ విషయం గుర్తొస్తుంటే, వెళ్ళక చాలా ఇయర్స్ అవుతుంది. సో అవి గుర్తొస్తున్నాయి అన్నమాట అంత మంచిగా. సో ఇక్కడ చూడండి ఆ మేకలు. పిల్లలకి కొంతమందికి ఇప్పుడున్న కిడ్స్కి ఎస్పెషల్లీ ఇవన్నీ తెలీదు. మనం చూపించాలి, ఇవి ఇలా ఉండేవి, ఆ రోజుల్లో ఇలా ఉండేవి ఇల్లులు, ఆ ఈ ఈ పలానా వాళ్ళు ఇలా చేసేవాళ్ళు, ఈ ప్రతి ఒక్క దానికి ఇలా అర్థం ఉంది అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. మేమైతే వెళ్ళినందుకు చాలా హ్యాపీ. మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్ళాము. And till then four o'clock five o'clock వరకు అక్కడే స్పెండ్ చేసాము. అంత వర్తీగా ఉంది. ప్లస్ టికెట్ కాస్ట్ కూడా ఎక్కువేం లేదు, వెరీ రీజనబులే ఉంది. I don't remember, so నాకు అంతగా గుర్తులేదు కానీ బట్ వెరీ అఫోర్డబుల్ అనే ఉంది. సో ఇక్కడ ఏ క్యాస్ట్ వాళ్ళు ఏమేం చేశారు అంటే not particular about casteism కాదు కానీ అంటే మనకు తెలుస్తాయి అన్నమాట, పూర్వీకులు ఎలా ఎలా ఎవరెవరు ఏం చేసేవాళ్ళు అనేది. అండ్ మేమైతే నాకైతే ఎస్పెషల్లీ మా అమ్మమ్మ, మా తాతయ్య, మా నానమ్మ, మా జేజయ్య వీళ్ళందరూ ఏమేం చేసేవాళ్ళు, ఎలా ఉండేవారు, వ్యవసాయము, ఆ పల్లెలు, పొలాలు అవన్నీ. ఎప్పుడు మేము కూడా ఒక టౌన్లో ఉన్నాము. అప్పుడు వెళ్ళినప్పుడల్లా అలా స్పెండ్ చేసినాము. మా కజిన్స్తో, మాకు కజిన్స్ లెవెన్ మెంబర్స్, వాళ్ళందరితో ఆడుకునే అట్లీస్ట్ మేము ఒక ఎయిట్ మెంబర్స్ క్లోజ్ ఉండే వాళ్ళము, ఆడుకునే వాళ్ళము. అండ్ నా school pre primary primary school అయితే నాకు చాలా మెమొరీస్ ఉన్నాయి అక్కడ. నా ఫ్రెండ్స్ అండ్ నేను అక్కడ లీడర్ని కూడా. అండ్ మోర్ ఓవర్ నాకు ఇంకా మెమొరీస్ అన్నమాట అక్కడ. సో అవన్నీ గుర్తొచ్చాయి. అండ్ ఈ ప్లేస్ కూడా పంచాయతీలు అనేవి, తర్వాత అండ్ ఇవి ఈ వ్యవసాయము, ఈ వ్యవసాయ అగ్రికల్చర్ అనేది, ఆ పచ్చటి పొలాల్లో అండ్ ఈ పశువుల సంత, ఇవన్నీ డెఫినెట్గా ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ అన్నమాట ఇది బెంగళూరులో. సో మీరందరూ తప్పకుండా గుర్తు చేసుకుంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మేము మా పిల్లల్ని ఇలా తీసుకెళ్ళినందుకు హ్యాపీగా అనిపించింది. ఇది మాకు చాలా దగ్గరగా కూడా ఉంది, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. బట్ వన్ టైం వెళ్ళొచ్చు, పిల్లలకి అంతా బాగా చూపించచ్చు. And after that it's around two thirty three అవుతుంది, ఆకలి వేసే టైం కదా. ఈ రెస్టారెంట్ అక్కడే ఉంది లోపలనే. సో మేమైతే ఫుడ్ ఆర్డర్ చేద్దామని చెప్పేసి రష్ అయితే చాలా ఉంది. అండ్ మేము వెళ్ళి మా టేబుల్ మీద అలా ఆకలితో కూడిన ఎదురు చూస్తున్నాం అనమాట, ఎప్పుడెప్పుడు ఫుడ్ వస్తుందని. ఫుడ్ ఆర్డర్ ఇచ్చిన హాఫ్ అన్ అవర్కి వచ్చింది. ఏమేమి ఆర్డర్ పెట్టామంటే ఇలా నాన్స్, పన్నీర్ కర్రీ, పాలక్ పన్నీర్, మటర్ పన్నీర్ ఇలా పెట్టేసామన్నమాట ఆర్డర్. అండ్ సో ఇవి ఒకటే కాదు, అండ్ then next biryani కూడా, వెజ్ బిర్యానీ ఆర్డర్ పెట్టేసాము. ఎందుకంటే ముందు రోజు ఆల్రెడీ నాన్ వెజ్ తిన్నాము. సో అలా మేము ఎక్స్పెన్సివ్గానే అనిపించింది, but okay worth it. And then next evening బయటకు వచ్చేసిన తర్వాత కంప్లీట్ బయటకు కదా, ఆ హెరిటేజ్ నుంచి బయటకు వచ్చినాక ఇలా పార్క్స్ ఉంటాయి, జట్కా బండ్లు ఉంటాయి, పిల్లలు తిప్పొచ్చు. అండ్ సైకిల్ రైడింగ్స్ ఉంటాయి పిల్లలకి, ఇలా క్రాడీలు చిన్న చిన్న అంటే స్లైడింగ్స్, ఇలా క్రాడీలు అవన్నీ ఉన్నాయన్నమాట. సో పిల్లలకి బాగా వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ గ్రీన్ అట్మాస్ఫియర్లో ఆ డిఫరెంట్ డిఫరెంట్, మా పిల్లలు అయితే ఇంకా చిన్నగా ఉన్నారు కానీ స్కూల్ ఏజ్ పిల్లలు అయితే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు ఇంకా బాగా. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. నేను, మా బావ వాళ్ళు, అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళు అండ్ మా అత్తమ్మ అందరం కలిసి వెళ్ళాము. One day worth of spending time అన్నమాట. సో మీరు కూడా డెఫినెట్గా ఖచ్చితంగా వెళ్ళండినే చెప్తాను. ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు, విలేజ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు, చిన్నప్పుడు వెళ్ళిన వాళ్ళు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా సరే అవన్నీ గుర్తు చేసుకుంటారు, ఆ రోజులు మళ్ళీ గుర్తు చేసుకుంటారు డెఫినెట్గా. అండ్ మా జ్ఞాన్వికి నెక్స్ట్ ఇలా కార్, మనమైతే ఇంట్లో <laughs> డైలీ ఆడిపించలేం కానీ ఇలా ఆ కార్ రైడింగ్ తీసుకొని I think they Priced hundred rupees. పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది జ్ఞాని, నా చిట్టి తల్లి బంగారు. తనకేదో తెలిసినట్టుగా తనే డోర్ ఓపెన్ చేసుకోవడం, క్లోజ్ చేసుకోవడం, అక్కడున్న బటన్స్ ని క్లిక్ చేసుకోవడం, ఒక కార్ డ్రైవింగ్ తెలిసిన అమ్మ బేబీలా బాగా అట్లా ఎంజాయ్ చేసింది తను. అండ్ నెక్స్ట్ కూడా ఒక స్లైడింగ్ది ఒకటి నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను షార్ట్స్లో, వెళ్ళి చెక్అవుట్ చేయండి. అది కూడా తను తను మా తన్వీష్, మా జ్ఞాన్వి ఇద్దరే ఎంజాయ్ చేశారు. అండ్ వెళ్తూ వెళ్తుంటే ఇలా మ్యూజిషియన్ బాగా మ్యాజిక్ మ్యాజిక్ షో అక్కడ నడుస్తుండే, బాగా ఎంజాయ్ చేసాం అది కూడా.
Hope you like the entire video. మంచి మంచి విషయాలు చెప్పాను మీకు కూడా. మేము చూస్తుంటే మీ మెమరీస్ కూడా గుర్తొచ్చింటాయని అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ do subscribe. And చూసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. Till end, thank you.